ఈ నుండి జూమ్ చేసి మళ్ళీ మొత్తం మొత్తం ఇద్దరం వచ్చేటది.
వీడియో తీసుకుంటారా?
అది ముందు చెప్పాలి, సగం తీసినాక.
ఇప్పుడు తీయవే, ఇప్పుడు ఆఫ్ చేసి ఏమైంది?
ఆ, వచ్చిందిలే.
వాయిస్ నువ్వు ఇచ్చుకుంటావా తర్వాత?
సౌండ్ వస్తుంది బ్యాండ్ బజు.
అబ్బా, నేనేమన్నా చెప్పు, నిన్ను చూస్తావు మళ్ళీ నవ్వుతావు.
కాసేపు నవ్వుతా, కాసేపు ఏడుస్తావు నువ్వు.
ఆ, ఇంకా నయ్యం, మొన్నటికన్నా జర మంచిగానే ఉంది అందరితోనే. ఆ, అలవాటు అవుతారు.
పండుకుంటా పండ పెడతా కొంచెం అవతలకి వచ్చేసేది.
బయట దులుపు, ఇంట్లో దులుపకు.
ఒక పేపర్ తీసుకోలేకపోతే
దీని మీద పడేసి.
ఆ, ఎక్కడైనా బెటరే, ఆడైనా పడేసే. చాలు కదా ఇంత. షార్ట్స్ చాలు.
మళ్ళీ నీళ్ళు వేయాలి, చేస్తా.
వాయిస్ వస్తే అది డైరెక్ట్ అట్లే పెట్టేయచ్చు.
ఏం కాదు, ఎడిట్ చేసి పెడదాం సాంగ్స్ వేసి.
ఏమొద్దు, నీళ్ళు వేయాలా?
నీళ్ళని.
కొన్నిటికి డైరెక్ట్ పెట్టొద్దు.
ఇద్దరు మాత్రం పెడతారా?
ఉమ్,
ఏం కాదులేమ్మా, నిద్రలో ఉండా నేను
కలపాలి.
పట్టుకో.
పోయి మంచిగా వండింది.
నేను లేకపోతే
ఆ.
నేను ఉరుకులాడుతున్నా. అయ్యో, మరి నాకు కొంచెం ఉరుకులాడు లేదు కానీ ఉరుకులాడుతున్నా.
బియ్యం అన్ని అదంతా పౌడర్ అవుతుంది ఇప్పుడు. మళ్ళా దంచడు అవుతుంది.
దానికటవా?
బ్యాటరీ లో
కిందికైతే
తీస్తాం.
అట్లా.
అరే రామా, ఖర్చు పోయిందే.
కొంచెం రెండు.
పల్లె ఎందుకు తీసుకున్నావురా? అది సరిపోతుంది పట్టుకోవడానికి. దీని ఒక్కకు మొత్తం కలిసి.
దానికి అది ఉందా?
చెక్క.
మా మరిది అలా పెట్టే కదా.
ఏది లేదు కదా.
పట్టు Sangeetha.
కాదు మరి ఎట్లా చేస్తారే?
యూట్యూబర్ వచ్చింది.
ఏం చేసింది కాబట్టి?
మేము నువ్వైతే ఆ ఊరు మొత్తం ఎత్తుకొచ్చినావు, మేము ఎత్తుకోమన్నాం కానీ
ఎత్తుకొచ్చిన కాదు.
ఎత్తుకొచ్చి.
అది పట్రా, నీకోసం వెయిట్ చేస్తున్నా, వీడియో దిగి.
నువ్వు ఎంత ఇది చేసినా నేను తీయ, నాకు రాదు దీనికి.
ఏ రారా,
సారీ I can.
మీ అన్న బయటకు వచ్చింది, పట్టుకో పట్టుకో.
ఎవడు? ఏ నాకు రాదు, నిజంగా రాదు.
ఇప్పుడు పెళ్లి కొడుకు బయటకు వచ్చింది. ఏ పట్టుకో, ఓవరాక్షన్ చేయకుండా.
అది బాలరే.
కాలు
యో
అక్కడ చూడు, వీడియో రికార్డ్ అవుతుంది.
పోకూడదు రాత్రి మళ్ళీ ఎట్లా కార్లు వచ్చినా నేను.
బాల ఏమో వాడు ఉంచండి.
మధ్యలో బట్టకు పట్టుకొని నువ్వు ఇందాక పిల్లలతో ఉన్నావా? హనీ మధ్యలోకి ఉందా?
అసలు సేపు కూర్చోపో.
అది కానీ పప్పు
నువ్వు కూర్చున్నావు.
అక్కడ వెళ్దాం పద మనం కూడా.
చెప్పు.
ఏ బాలు నడు.
వస్తా వస్తా ఉన్నా.
అది ఇచ్చింది.
నేను ఇక్కడనే ఉన్నా కదా.
ఓలేడ బటనా?
ఎవరు వీడియో తీయని పెట్టింది? ఆ, వీడియో తీయమంటే నన్ను తీయమని పెట్టింది ఈమె.
ఇది హైట్ ఉన్నాడా? ఇట్లా పట్టుకున్నాడేమో.
ఎవర్రా
ఉమ్. మా ఫ్రెండు.
అంటే అందరు పొడుగు ఉన్నారు కదా, కట్టె చిన్నగా సరిపోతుంది,
అమ్మ.
కొబ్బరి గిన్నెనా?
చిన్న కట్టె పెట్టుకున్నారు.
కొబ్బరి గిన్నె చూడారు ఒకటి.
కొబ్బరి గిన్నె.
అది దానికి పారా కొట్టిర్రు.